మేము కొన్ని గ్రామాలలో ఇప్పటికీ బస్సు కన్వెన్షన్ కనెక్టివిటీ లేని గ్రామాలు 35 ఉండే. ఆ 35 గ్రామాలలో నేను ఇంతకుముందు ఒక 18 బస్సులు తేవడం జరిగింది. దాంతో ఒక 50% సమస్య తీరింది. ఇప్పుడు మళ్ళొక 18 బస్సులు కూడా తేవడం జరిగింది. దీనికి అరకొర డ్రైవర్లు, కండక్టర్లతో ఇబ్బంది ఉంది. ఈ యొక్క రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది, ప్రభుత్వం తీసుకుంది చర్య. కానీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఏదైతుందో దాన్ని అమలు చేయాలని చెప్పి కొద్దిగా జాప్యం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అది కూడా త్వరలోనే ఈ యొక్క ఆర్టీసీ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. బస్సులు మాత్రం మళ్ళీ ఒక 18 కొత్త తేవడం జరిగింది మన డిపో. ఇది ప్రయాణికులకు మంచి జరుగుతూ ఉంది కాబట్టి మీ ద్వారా కూడా ఇది ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. మేము కొన్ని గ్రామాలలో ఇప్పటికీ బస్సు కన్వెన్షన్ కనెక్టివిటీ లేని గ్రామాలు 35 ఉండే. ఆ 35 గ్రామాలలో నేను ఇంతకుముందు ఒక 18 బస్సులు తేవడం జరిగింది. దాంతో ఒక 50% సమస్య తీరింది. ఇప్పుడు మళ్ళొక 18 బస్సులు కూడా తేవడం జరిగింది. దీనికి అరకొర డ్రైవర్లు, కండక్టర్లతో ఇబ్బంది ఉంది. ఈ యొక్క రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది, ప్రభుత్వం తీసుకుంది చర్య. కానీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఏదైతుందో దాన్ని అమలు చేయాలని చెప్పి కొద్దిగా జాప్యం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అది కూడా త్వరలోనే ఈ యొక్క ఆర్టీసీ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. బస్సులు మాత్రం మళ్ళీ ఒక 18 కొత్త తేవడం జరిగింది మన డిపో. ఇది ప్రయాణికులకు మంచి జరుగుతూ ఉంది కాబట్టి మీ ద్వారా కూడా ఇది ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.